మొన్న నువ్వు అది ఆ కూర చేసినావుగా, ఏం కూర?
రొయ్యల కూర.
ఇప్పుడు ఆ కూర చేసిన వీడియో ఉందిగా, అది అమెరికా వాళ్ళకి పోయింది, అమెరికా వాళ్ళకి పోయింది. ఆడ ఈ వీడియోలు చూస్తారు చూసినా, వాళ్ళు చూశారు. వాళ్ళు ఏంటంటే దాంట్లో ఒక ఆయన సారు నీకు ఫోన్ చేసిండు, ఒక లైన్లో ఉండు, నమస్తే సార్ అని చెప్పాలి.
చూసి చెప్పినా నమస్తే సారు, నమస్తే సారు.
ఆయన మన భాష కాదు
ఇటు చెయ్యి చూపించి కనుక్కుంటారా భాష?
కాదు. చాకనో మియ్యగా సార్, చాకనో మియ్యగా సార్,
సాస్ని ముయ్యా సారు, సాస్ని ముయ్యా సారు.
బాగున్నారా అని అంటుండు.
బాగుండారా?
చికెన్ మోని సార్.
చికినీ మోని సారు, చికినీ మోని సారు.
ఇందాక ఆయన ఫోన్ చేసిండుగా, ఆయన ఏమంటుండని అడుగుతుండు ఆయన.
ఏమని
ఆయన ఏమేమి అడిగిండో చెప్పు.
నువ్వు చెప్పమన్న చెబుతా, నువ్వు చెప్పమన్న చెబుతా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నువ్వు చెప్పమన్న చెబుతా.
ఆయన ఇందాక ఏమేమి అడిగిండు అయ్యే చెప్పు.
కూరలు అడిగిండు. కూరలు మరి నేను ఎట్ట చేస్తే తెలుస్తుంది ఆయనకి?
ఇప్పుడు నువ్వు చేసిన కూర ఉందా, అందులో ఏమేమి వేసినావు?
అల్లం వేసిన, కారం వేసిన, కిషిమే కానీ సారు, కిషిమే కానీ సారు, సిమీకాను ఒకియాను ఒకియాను.
కిచిమి కానీ సార్, చిమి కానీ వర్కింగ్. ఇంకేమేమి వంటలు చేయడం వచ్చని ఆయన అడుగుతుండు.
నాకు మొత్తం వస్తాయి సారు.
అదే ఏమేమి రకాలు వస్తాయి అంటుండు.
చికెన్ చేస్తా, పప్పుచారు చేస్తా, గో
ఆగాగు. చిమిడి కానీ సార్,
చికెన్ మాని సారు, చికెన్ మాని సారు, సవికి చారు, సవికి చారు,
సార్ సార్, జాంగిరి జిగిరి సార్,
జారీవని సారు, జారీవని సారు. అన్ని కూరలు చేస్తా, పప్పుచారు చేస్తా, గోంగూర చట్నీ చేస్తా, పల్లీల చట్నీ చేస్తా, అన్ని కూరలు చేస్తా, సాంబారు చేస్తా.
మ్యాంగో గినిగిడి సార్ అను,
ఏమని
మ్యాంగో గినిగిడి సార్ అను,
లైన్లో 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 లైన్లో
రావట్లేదే. మ్యాంగో గిడిగిడి సార్ అను.
లైన్లో గిరిగిరి సారు, లైన్లో గిరిగిరి సారు. బాస్తోనే వచ్చింది బాగా, బాస్తోనే వచ్చింది బాగా.
గట్టిగా చెప్పు ఆయనకి. ఇందాకలాగా చెవుడు ఆయనకు.
మ్యా మ్యాన్లో గిరిగిరి సారు.
కళ్ళ కళ్ళు ఎందుకు నల్లగైనాయి అని అడుగుతుండు.
పప్పు పప్పు కుక్కర్ లేదు, పగిలింది.
అడిగాడు సార్.
కాక మంట మంట మంట, కాక మంట మంట మంట.
ఇదేంట్రా అయితే?
ఇటు సైకిల్ చేసుకొని చెప్పాలి, ఆయనకు అర్థం కావాలిగా.
గంజి మొత్తం ఇప్పుడు వింగాడి సారు.
పుడింగ్ ఆడే సార్. కిస్మిస్ కాస్ సార్.
కిస్మిస్ సాస్ చాలు, కిస్మిస్ సాస్ చాలు.
ఏం చెప్పావురా?
ఇటు చేసుకుంటూ చెప్పాలా ఏమైంది?
అటు చేసుకుంటారు
కింగ్ ఆంగి సార్.
సారు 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 కిషన్ సాని ఇదే సారు.
కింగా సార్. నీ పేరేం పేరు అని అడుగుతుండు.
నువ్వేం ఏమని?
ఆ బస్సాన్ కిరికిరి, ఆ బస్సాన్ కిరికిరి.
అపశాంకిరికిరి.
అబ్బా అబ్బసాను కిరికిరి, అబ్బసాను కిరికిరి, అబ్బసాను కిరికిరి.
అపశాంకిరికిరి.
వీ వీడియోలు ఇంక చేయమంటుండు.
తీసేవాళ్ళు లేరు.
క్యాంగి కోనిగా సార్ అను, క్యాంగి కోనిగా సార్ అను,
కాంగి పోనీయే సారు,
కిస్మా కోనికి సార్.
కిస్మా కానీ సారు.
పుడుకి అడుగు సార్, పుడుకి అడుగు సార్,
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
పుడింగి అడుగు సార్, పుడింగి కోడి సార్, పుడింగి బోడి సార్.
పొడి పొడి కానీ గోడి సారు, పొడి కానీ గోడి సారు.
Correct sir, correct.
Yes sir, correct, exactly.
మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
ఏదో ఒకటి దా.
ఆయనకి ఏం రాలే. పుడింగ్ పుడింగ్ సార్,
పొడి గాను పొడి చారు,
పుడింగ్ పుడింగ్ సార్.
పొడి గ్యాంగి పొడి గ్యాంగి చారు. ఆయనకి శివుడైనా నాకు శివుడు, ఆయనకి శివుడైనా నాకు శివుడు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఏం తింటావు అంటుండు.
పప్పుచారు జంట
పోయింగ్ సార్, పోయింగ్ సార్.
వైక్మెన్ సారు, వైక్మెన్ సారు. పప్పుచారు చెప్పిన.
ఇంకా
మరి చేపల కూర చిన్నపోయిన చెబుతాం, చిన్నపోయిన చెబుతాం.
ఫిష్ మనకి సార్.
దిగ్మాన్ సార్ బిస్, దిగ్మాన్ సార్ బిస్. ఎత్తి కిందికి వస్తుంది నవ్వితే.
సార్ అలా చెప్తున్నారు,
మరి నువ్వు చెప్పచ్చుగా,
నువ్వే చెప్పాలా.
అదే నేను అంటున్నా, నువ్వు చెప్పకూడదట్టుంది.
మన సీఎం ఊరని ఆయన అడుగుతున్నాడు. మన సీఎం
సీఎం పేరు ఏంది?
అటు చూడకూడదు, అటు చూడకూడదు.
అయ్యో అయ్యా, సీఎం, మన సీఎం పేరు ఏంది?
రేవంత్ రెడ్డి.
దివంక్ రెడ్డి, దివంక్ రెడ్డి, దివంక్ రెడ్డి, దివంక్ రెడ్డి.
పింఛన్ వస్తుందా అంటుండు.
రాటల దానికి ఏమని?
ముడింగి సార్,
ఒడింగో ఒడింగి ఒరికి మరికి చాలు, ఒరికి మరికి చాలు.
ముడికి ముడికి సార్, పింఛన్ రావట్లేదు సార్ అని అర్థం.
రావద్దు, రాలేదని చెప్తున్నా. రావట్లే.
తను పింగ్ ముట్టినా సార్.
గేర్మెంట్ రాదు, గేర్మెంట్ రాదు,
నీకంట ఇది చికెన్ బిర్యానీ చేయడం వచ్చా?
రాదు.
ఎందుకు రాదు?
నేను ఎన్నడూ చేసి నేను చూడలేదు కూడా.
ఆయన అడుగుతాడు,
రాదు,
రాదని చెప్పు.
రాదు.
కొడింగండి సార్.
ఒడింగని సారు.
ఎంత ఎంత ఆపుకుంటున్నంటే అంత ఆపుకుంటారు, ఎంత ఆపుకుంటున్నంటే అంత ఆపుకుంటారు.
కోపపడతాడు ఆయన, కోపపడతాడు. నవ్వు నవ్వు. సీఎం పేరు మర్చిపోయిందంట, మన సీఎం పేరు.
ఇందా చెప్పిందా? ఏం పేరు అంటే దేవాకర్ రెడ్డా. ఆయన పేరు ఏంది? దేవాకర్ రెడ్డా.
నేను చెప్పకూడదు, ఎమ్మటే చెప్పు, ఎవరో ఒకరి పేరు చెప్పు.
మొన్న గెలిచిన ఆయన పేరు ఏందిరా? చెప్పరా దబ్బునా, చెప్పరా దబ్బునా, చెప్పరా?
నేను చెప్పకూడదు, ఎమ్మటే చెప్పు, ఏదో ఒక పేరు చెప్పు.
దివాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి.
చెప్పు.
ఆయనకేం కేసీఆర్ అని చెప్పి, ఇంకొక ఆయనకేమో వాడు నాగేశ్వరరావు చెప్పాలి.
మీ ఆయన ఏం చేస్తాడని అడుగుతాడు.
ఇంకో మంచం మీద పడుకుని చూడు, ఇంకో మంచం మీద పడుకుని చూడు, పడుకోండి. గోడు మంచం మీద పడుకోవటమేగా.
మంచి మీ ఆగే సార్ అను,
మనిషి సారు,
మంచి కుర్చీ మీద గాడి సార్ అను.
మనిషి మనిషి సారు, మనిషి మనిషి సారు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
ఇంకేమైనా ఆట ఆటలు ఏమైనా వచ్చా అంటాడు నీకు.
ఇదొక్కటే వస్తుంది అట్టాశమ్మ.
అశ్మి గాడికి కూడా సార్, అశ్మి సార్.
అశ్మివాణి సారు, అశ్మివాణి ఈడి సారు, అశ్మివాణి ఈడి సారు,
గట్టి చెప్పు,
అశ్మి కొని కొని సారు,
ఇట్లా అనుకుంటే చెప్పాలా. అష్టాచమ్మ అశ్విని
అసి అసి కొని కని సారు, అసి అసి కొని కని సారు.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అంటే ఆట అయింది అంటుండు.
చింతకాయల పేరు చెప్పాలా?
ఆయనకంట ఆట నేర్పియాలంట.
నేను చెప్పింది నేను నేను చెప్పింది నేను
అంటే అది
డాక్టర్లు అవి నొస్తున్నాయి సారు. ఇంక బాటల
నాకు ఒక గన్ను ఇస్తారా?
తాతయ్య డ్రామా పాటలు చెప్పానా? ఏమో నేను అప్పుడు రోజుల్లో డ్రామాలు వేసిండా నేను.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఎట్టినా నేను?
ఆయన భాషలో అనాల.
ఏమనాలా?
ప్రణీయ సార్ అని,
అప్పుడు ఓ ఏమనేందా?
ప్రణీయ సార్
కొని ఇస్మాల్ కిట్టి పెట్టుకొని, కొని ఇస్మాల్ కిట్టి పెట్టుకొని డ్రామాలు వేసిండు.
పుని కుని మంగ
కొని కొడి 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 కొడి. అప్పుడు అప్పుడు అప్పుడు
అప్ కొనిక్కు ఆకుని
అప్పుడు వాడు వాడు కొడుకు ఏం చేస్తాం, వాడు కొడుకు కాసిని బాధలు లేవయ్యా, కాసిని బాధలు లేవయ్యా.
సార్ చెప్తున్నాడు.
నేనేమన్నా
అటు చూడు, కింద చూడు.
ఇటే చూస్తుండా?
బిర్యానీ, చికెన్ బిర్యానీ చేయమంటాడు.
నాకు రాదు, నాకు రాదు, చేయరాని చేయరాదు అని చెప్పటమే, చేయరాని చేయరాదు అని చెప్పటమే. చికెన్ కిసిమి మరి చెయ్యి
గట్టి చెప్పు ఆయన శివుడు.
చికెన్ చికెన్ చేయను, చికెన్ కుష్మాన్, చికెన్ కుష్మాన్.
చికిని కుష్మి కుని సార్ చెప్పు, నువ్వు చెప్పాలి.
చూశారు సార్. ఎంత పని అయితే భలే బాధ వచ్చింది నాకు, ఎంత పని అయితే భలే బాధ వచ్చింది నాకు. ఇన్ని ఉంటాయి అనుకుంటా నేను పడుకుంటున్నాయి, ఇన్ని ఉంటాయి అనుకుంటా నేను పడుకుంటున్నాయి హాయిగా.
చికిని కునిమి కుని సార్.
చికెని కొని
కునిమి కుని సార్.
కొని కుని కొని కుని. భాష భాష లేకపోతే అన్నీ మంచిగా చెబుతారు. నాకు రాదు, నాకు రాదు సారు. చికెన్ చికెన్ మణి కొని సారు, చికెన్ చికెన్ మణి కొని సారు,
సార్
ఇకిని కొని సారు, గుండె విఘ్న సార్, గుండె విఘ్న సార్.
సార్.
ఏదో
వాళ్ళ కాడికంట పో పోతావా?
ముసలోడు పోనీయద్దు, ముసలోడు పోనీయద్దు.
ఆయన ఆయన మా కాడికి రా రాదంటున్నాడు.
వస్తా వస్తా సారు, వస్తా. పొడికి పొడికి కడవని వస్తా, పొడికి పొడికి కడవని వస్తా.
నేను వస్తా సార్ అంటే వాళ్ళ భాషలో కుడి సార్
ఇవన్నీ ఒత్తులు వస్తాయి, ఇవన్నీ ఒత్తులు వస్తాయి.
చెప్పాలి నువ్వు.
ఏం చెప్పినయ్యా, ఏం చెప్పినయ్యా.
కుడి
ఆయన తాతయ్య దాల్తారు కుదిరించుకుంటే దండగా రమ్మంటారు. ఈ నాకు కీడకొండం, ఈ నాకు కీడకొండం. ఏమని
కుడి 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 సార్.
కొడి కుడి కుడి కుని సార్.
కుని కని సార్.
అట్టాను రాదు.
నువ్వు చెప్పాలా, నేను పాడ నేను పాడను అందులో, నువ్వే పడేది.
నేనేం నయమే.
చెప్పు. కుడి కుని ముడి
కుని కొడి కొడి ఉని
సార్ సార్.
కొడి సార్.
ఇంకొంట బాయ్ అంటుండు.
బాయ్.
మళ్ళీ కలుద్దాం అని చెప్పు నువ్వు మళ్ళా.
మళ్ళా కలుద్దాం.
సార్
జింగిని మని కొని పెట్టిని అని సారు.
సార్ స్పీడ్ చెప్పాలి, ఆయనకి వినపడ. జింగిరి మంగిరి కుని పిచ్చినాడు సార్
సింగిడి మణి అని సారు, అని సారు. గిని గిని గని సారు, గిని గని సారు.
వాళ్ళ భాషలో. భాషలో.
ఎట్లా కట్ట తెలుసుకుంటాడు.
బాయ్.
కోయారే కోయ్ కోయ్ కోయ్
ఎట్లా కట్ట తెలుసుకుంటాడు.
బాయ్.
కోయ్ కోయ్ కోయ్.